తర్వాత వీడోడు తలిగిండు ఒక పనికి మాలినోడు, అసలు ప్రపంచమే నిద్రపోతావు ఈ మనిషి గాడిద అర్థం కాని పరిస్థితి. ఇక వివిధ దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించినటువంటి సుంకాల తీరు ఇది ఎట్లా ఉందంటే, బ్రిటన్పై పదిహేను శాతం, ఐరోపాపై పదిహేను శాతం, ఇక తర్వాత ఐరోపా సమైక్య పాకిస్తాన్పై పంతొమ్మిది, భారత్పై ఇరవై ఐదు, జపాన్పై పదిహేను, ఇరాక్పై ముప్పై ఐదు, అరే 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 వియత్నాంలో ఇరవై, ఇక్కడ మయన్మార్పై నలభై. ఈ విధంగా పన్నులు విధిస్తూ ఉన్నాడంటే ఒకటి ఇక్కడ మనం ఏం చెప్పొచ్చు అంటే నరేంద్ర మోడీకి నరేంద్ర మోడీని లెక్కలో కూడా ట్రంప్ తీసుకోవట్లేదు. నరేంద్ర మోడీ కన్నా పాకిస్తాన్ను ఎక్కువ ఈ దుర్మార్గుడు ప్రేమిస్తున్నాడు. కానీ నరేంద్ర మోడీ ఏం చెప్పిండు? ట్రంప్ నా దోస్త అని చెప్పిండు, అమెరికాను నేను ఆట ఆడుకుంటా అని చెప్పిండు. అంటే ఇలా అగ్రరాజ్యము పాకిస్తాన్ కన్నా అధ్వానంగా నరేంద్ర మోడీని చూస్తున్నది, భారత్ను కాదు, నరేంద్ర మోడీని చూస్తూ ఉన్నది. ఇక నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాబట్టి ఆ కర్మ మనకు కూడా పడుతుంది అంతే తప్ప ఇంకేం లేదు. మొత్తం మీద నరేంద్ర మోడీ తిరిగి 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 ఎవడు వలకరి పాకిస్తాను భారత యుద్ధం జరిగితే ఒక్క దేశం కూడా భారత్కు సపోర్ట్ చేయలేదంటే ఎంత దుర్మార్గమైనటువంటి, ఎంత అహంకారమైనటువంటి, ఎంత తెలివి లేని, ఎంత విదేశాంగ ఏం చేస్తూ ఉన్నది, విదేశాంగ మంత్రిత్వం ఏం చేస్తూ ఉన్నది, ఈ ప్రధానమంత్రి ఏం చేస్తూ ఉన్నాడు, ఎందుకు పని లేక తిరుగుతూ ఉన్నాడు అంటే భారత ప్రజలను ముక్కుబట్టి వసూలు చేసిన పన్నుల ద్వారా వచ్చిన డబ్బును విదేశాల్లో పెట్టుబడులు పెట్టి బిజినెస్ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ యొక్క విధానాన్ని గుర్తించి ఏ దేశం కూడా నరేంద్ర మోడీని దేకడం లేదు. ఒక్క దేశం పాకిస్తాన్కి చేసిన సపోర్ట్ ఎవరు లేదు. ఇగో ట్రంప్ గాడు డైరెక్ట్ పాకిస్తాన్కి చేస్తూ ఉన్నాడు. అందుకని ట్రంప్ దెబ్బకు భయపడ్డటువంటి మోడీ ఇవాళ ట్రంప్ ఇరవై తొమ్మిది సార్లు దేశం మీద మాట్లాడిండు, యుద్ధం మీద మాట్లాడినా ఈయన మాట్లాడడం లేదన్న సంగతి గుర్తుంచుకోవాలి.